యువ నాయకుడు ఆపదలో అన్నా అని పిలిస్తే నేను ఉన్నా అంటూ వారి సమస్యలను పరిష్కరిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్న కరడుగట్టిన కాంగ్రెస్వాది మదన్ మోహన్ రెడ్డి అలియాస్ మోహన్నగారి రాజు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మోహన్నగారి రాజు కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీని వీడని వ్యక్తి. అనతి కాలంలోనే కాంగ్రెస్లో మంచి గుర్తింపు తెచ్చుకుని గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికై పదవికి వన్నె తెస్తూ పలువురు సీనియర్ కాంగ్రెస్ నాయకుల మన్ననలు పొంది నిత్యం ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ముక్కుసూటి వ్యక్తిత్వం, కష్టపడే తత్వం, సేవాతత్వం కలబోసిన వ్యక్తి మన మోహన్నగారి రాజుతో ముఖాముఖి.
మీ రాజకీయ ప్రస్థానం ఎలా ప్రారంభం?
10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కానీ నేను కాంగ్రెస్లో ఉండి కొట్లాడుతూ ఉన్నా. కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల నుంచి అధికారం లేకున్నా కానీ,
ఇప్పుడు ఉన్న అధికార పార్టీలోకి వెళ్లకుండా కేవలం కాంగ్రెస్ పార్టీని పట్టుకునే ఉన్నారు.
అధికారం ఉన్నా సరే అధికారం లేకున్నా సరే నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా.
కరడుగట్టిన కాంగ్రెస్ వాది, పేద ప్రజలంటే తనకు ఎంతో ప్రాణం. కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో విశేష కృషి చేస్తూ నేడు గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా విధులు నిర్వహిస్తున్న మోహన్న గారి రాజు గారితో మనమున్నాం. వారి గురించి వారి మాటల్లోనే తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే, నా పేరు మోహన్నగారి రాజిరెడ్డి. నాది గత మా నాన్నగారు వ్యవసాయం చేశారు, నేను కూడా వ్యవసాయం చేశాను. గత 20 ఇయర్స్ నుంచి నేను రాజకీయాలకు వచ్చాను. మా నాన్నగారు కూడా కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి, నా రంగారెడ్డి సైదయ్య వాళ్ళప్పటి నుంచి మా నాన్నగారు వాళ్ళతో తిరిగాడు. నేను నర్సిరెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి నేను మా నాన్నగారు చనిపోగానే నేను కూడా కాంగ్రెస్ పార్టీలో కొంచెం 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 ఎదుర్కొంటూ ఇక్కడ దాకా వచ్చాను.
మీ రాజకీయ ప్రస్థానం ఎలా ప్రారంభమైంది? గత 20 సంవత్సరాల క్రితం స్టార్టింగ్ స్టేజ్ నుంచి చెప్పండి.
స్టార్టింగ్ నుంచి మా నాన్నగారు రాజకీయాల్లో ఉండు. నేను గత 15 సంవత్సరాల క్రితం నేను కౌన్సిలర్, ఫస్ట్ మున్సిపాలిటీ అయింది, మున్సిపాలిటీ కౌన్సిలర్గా చేశాను. ఫస్ట్ అందరు కౌన్సిలర్గా ఓడిపోయాను. కానీ అట్నే రాజకీయంగా కంటిన్యూ చేస్తున్నా. 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కానీ నేను కాంగ్రెస్లో ఉండి కొట్లాడుతూ ఉన్నా. మా నాన్నగారు గత 50 సంవత్సరాల నుంచి రాజకీయమే చేసిండు. మా నాన్నగారు సేవలు చేసి బాగా ఆ సేవలను చూసి నేను కూడా రాజకీయాలకు వచ్చిన. నేను గత 15 సంవత్సరాలుగా కౌన్సిలర్గా పోటీ చేసినాక కూడా ఓడిపోయినాక కూడా మళ్ళీ అట్నే కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా. కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల నుంచి అధికారం లేకున్నా కానీ అట్నే కొట్లాడినా. నాకు 4 ఇయర్స్ నుంచి నాకు పట్టణ అధ్యక్షునిగా పదవి నర్సారెడ్డి గారు పట్టణ ఇచ్చిన పదవి ఇచ్చాడు. నాకు దాంతో నేను రాజకీయం కొంచెం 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 ఎదిగిన.
గత 10 సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు అప్పుడు ఉన్న అధికార పార్టీలోకి వెళ్లకుండా కేవలం కాంగ్రెస్ పార్టీని పట్టుకునే ఉన్నారు. ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు మీకు జరిగిన నష్టాలు, కష్టాలు, దాని గురించి మీ మాటలు.
నాకు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నా సరే, అధికారం లేకున్నా సరే నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా. కాంగ్రెస్ పార్టీని ఇడిచి ఎటు వెళ్ళను. నన్ను ఆల్రెడీ టీఆర్ఎస్కి రమ్మని చెప్పి పిలిచినా కానీ నేను పోలే. నాకు ఇది ఇస్తాం, ఆఫర్ అది ఇస్తామని చెప్పిర్రు. మా కాంగ్రెస్ పార్టీ అంటేనే చాలా ఇష్టం. ఇందిరాగాంధీ పనిచేసింది, ఇందిరాగాంధీ అంటే చాలా ఇష్టం. తర్వాత రాజీవ్ గాంధీ వచ్చిండు. నేను చిన్నతనంలో రాజీవ్ గాంధీని చూసిన పాలన. అంటే ఇంకా సోనియా గాంధీ వచ్చింది. సోనియా గాంధీ తర్వాత రాహుల్ గాంధీ యూత్ అంటే చాలా ఇష్టం నాకు.
ఓకే.
అందుకనే గత 15-20 సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్న పార్టీని అసలే వీడ. కాంగ్రెస్ పార్టీలోనే పేద ప్రజలకు మంచి జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలోనే ప్రతి ఒక్కరు బతుకుతారు. కాంగ్రెస్ పార్టీలోనే ప్రతి ఒక్కరు న్యాయం అవుతుంది. పేదోళ్ళు, చిన్నవాళ్ళు, వర్గాలు అందరూ చాలా మంచిగా ఉంటుంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాం. గత 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఎన్ని కష్టాలు వచ్చినా పోలీసులను ఎదుర్కొని రోడ్డు రస్తాలు ఇవన్నీ చేసినా కానీ ఎవ్వరికి భయపడలే. హరీష్ రావు వచ్చి భయపట్టించినా కానీ నేను భయపడలే అస్సలే. ఎవ్వరు ఉండను నేను. మేము 10 మంది ఉన్నా సరే కాంగ్రెస్ పార్టీలో ఉంటాం. ఎవ్వరికి భయపడే అవసరమే లేదు మాకు. మేము ఎవరికి ఏమన్నా అన్యాయం చేస్తేనేమో భయపడతాం, అన్యాయం చేయలే కదా ఎవరికి. అన్యాయం చేసిన భయం.
అన్నగారు, తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర?
తెలంగాణ ఉద్యమంలో నేను నర్సారెడ్డి ఎమ్మెల్యే ఉండే అప్పుడు తెలంగాణ కోసం చాలా కొట్లాడినాం. నర్సారెడ్డి గారు అంబేద్కర్ కాడ అమరదీక్ష చేసిండు. మేము అలా పాల్గొన్నాం. మేము పాల్గొన్నా కానీ మనం పోలీసులు అరెస్ట్ చేసినా కానీ మేము ఎవ్వరికి భయపడలే. తెలంగాణ ఉద్యమంలో ఆడ చేసినాము. మళ్ళా మన మధ్యలో హనుమాన్ టెంపుల్ ఉందా, ఆడ ఉద్యమం చేసినాము. ఆడ కూడా తెలంగాణ ఉద్యమం ఆడ కూడా పాల్గొన్నా నేను. చుట్టుపక్కల ఊళ్ళలో కూడా పాల్గొన్నా, చాలా పాల్గొన్నా. కానీ వంట వార్పు దాంట్లో కూడా పాల్గొన్నా. నా మీద 7 కేసులు ఉన్నాయి ఇప్పటి వరకు తెలంగాణ ఉద్యమం మీద. ఇంతవరకు కేసులు ఇంతవరకు ఇంకా నడుస్తూనే ఉన్నాయి, తిరుగుతూనే ఉన్నాం కేసులకు. అసలు ఇంతవరకు కొట్టేస్తలేరు. 2 కేసులు ఏమో మొన్న కొట్టేసుకున్నాం, ఇంకా 5 కేసులు అట్నే ఉన్నాయి. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. సోనియా గాంధీ వల్లనే మనకు తెలంగాణ వచ్చింది. సోనియా గాంధీని ఎలా విమర్శిస్తున్నారు అందరూ. సోనియా గాంధీ లేకపోతే తెలంగాణ ఎక్కడిది? సోనియా గాంధీ చేయగానే మనకు తెలంగాణ వచ్చింది.
అన్నగారు, ఇటీవల సోషల్ మీడియాలో మీరు కాంగ్రెస్ పార్టీకి విశేష కృషి చేశారని గజ్వేల్ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎన్నికలు నిర్వహించినట్టు సోషల్ మాధ్యమాలలో చూశాము. అందులో మీ పేరు పై స్థాయినే వచ్చింది. మీరు దానికి సిద్ధంగా ఉన్నారా ఒకవేళ ఇస్తే?
సిద్ధంగా ఉన్నాం. నర్సరెడ్డి ఎవరు చెప్తే, నర్సరెడ్డి అధిష్టానం మనకి ఎవరు చెప్పింది అనుకో, ఇక్కడ మాకైతే నర్సరెడ్డి ఉండు, నర్సరెడ్డి ఎవరికి చెప్తే వారికి, నేనే కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు. మేము మార్కెట్ కమిటీ చైర్మన్ ఇస్తే చేస్తాం. పెద్దలు నర్సరెడ్డి గారు చెప్పినా సరే, ఇంకో చెప్పినా వాళ్ళు చెప్తే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నేను కాంగ్రెస్ పార్టీలో కష్టపడుతున్నానని చెప్పి నాకు నర్సరెడ్డి ఫస్ట్ కష్టపడుతున్నానని చెప్పి పట్టణాధ్యక్ష పదవి ఇచ్చిండు. అది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మార్కెట్ కమిటీ కోసం కొట్లాడుతున్నా. కష్టం 10 సంవత్సరాల నుంచి కష్టం చేస్తున్నా కాంగ్రెస్ పార్టీకి. పట్టణాధ్యక్షుని ఇచ్చిండు. రేపు పొద్దుగాల భవిష్యత్తులో ఇంకా పెద్ద పదవి ఇస్తాడని చెప్పి నేను మార్కెట్ కమిటీ కోసం బాగా కృషి చేస్తున్నా. ఇచ్చిండు అనుకో, అధిష్టానం నాకు ఇచ్చిందనుకో, నేను చేస్తా.
అన్నగారు, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు 4 నెలలు కావస్తుంది. ఈ పరిపాలన గురించి మీ మాటలు.
గత 4 నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు 4, 6 గ్యారంటీ స్కీమ్ పెట్టింది. 6 గ్యారంటీలు 5 గ్యారంటీలు అమలు చేసింది. 120 రోజులైంది ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలు పెట్టిండు. 6 గ్యారంటీలు 5 గ్యారంటీలు అమలు చేసిండు. అమలు చేయగానే 120 రోజుల వరకు, 90 రోజుల వరకే ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్లో ఏడ అమలు చేస్తాడు? ఎలక్షన్ కోడ్ అయిపోయినాక అమలు చేస్తాడు. చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. ఎలక్షన్ కోడ్ అయిపోగానే రేవంత్ రెడ్డి అన్నిటికీ సహకరిస్తాడు.
రాబోయే ఎంపీ ఎన్నికల్లో మెదక్ నుండి ముగ్గురు త్రిముఖ పోటీ నడుస్తుంది. ఈ త్రిముఖ పోటీలో ఎవరు గెలుస్తారు అని అనుకుంటున్నారు?
ఇప్పుడు బీజేపీ వాళ్ళు మేము గెలుస్తామని చెప్తుర్రు. బీజేపీ వాళ్ళు ఏం చెప్తుర్రు? రాముని పేరు పెట్టుకొని ఎలక్షన్లకు వచ్చిర్రు వాళ్ళు. ఎందుకంటే మేము గెలవలేకనే వాళ్ళు ఈ పేరు పెట్టుకొని ప్రచారం చేస్తుర్రు. లేకపోతే ఎక్కడిది ఈ టీఆర్ఎస్ వాళ్ళది ఉంది. టీఆర్ఎస్ వాళ్ళది 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నారు. ఏదైనా అమలు చేసిర్రా? డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పిర్రు, రుణమాఫీ చేస్తా అని చెప్పిర్రు, రేషన్ కార్డులు ఇంతవరకు రేషన్ కార్డులే ఇవ్వలే. గత 9 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఇచ్చారా? ఏడు ఇవ్వలే ఇంతవరకు. అన్నీ మళ్ళా భూ కబ్జాలు, లిక్కర్ స్కామ్లు అన్నీ అవే. ఎడ గెలుస్తారు వాళ్ళు? ఇక వాళ్ళు చెప్పుదానికి ఏం లేదు, ఎట్లా గెలుస్తారు వాళ్ళు? మేము 4 నెలలే వచ్చి అధికారంలో రాగానే 5 చేసినాము. రేపు పొద్దుగాల మా రాహుల్ గాంధీ గారు ఆయన పెట్టిన 5 స్కీములు ఉన్నాయి.
5 స్కీములు ఉన్నాయి, 5 స్కీములు అమలు చేస్తాడు. రేవంత్ రెడ్డి అమలు చేస్తున్నాడని చెప్పి రాహుల్ గాంధీ కూడా అమలు చేస్తాడు. 4 నెలలు ఎలా పని చేస్తాం? పని చేయం. కంపల్సరీ మేము ఎంపీ క్యాండిడేట్గా నీలం మధు, ముదిరాజ్ బిడ్డ, బీసీ బిడ్డ కంపల్సరీ మేము గెలుస్తాడని చెప్పి మేము కోరుకుంటున్నాం. టీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పుకుంటారు? వాళ్ళు ఏం చెప్పుకున్నాక వాళ్ళకి ఛాన్స్ లేదు. ఏం చేసిరని వాళ్ళు ఏం చేయలే. వాళ్ళు గతంలో ఇది ఇస్తాం, అది ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తామని చెప్పుడు కానీ చేసింది ఏం లేదు. మేము కాంగ్రెస్ పార్టీ 4 నెలల మేము గత ఎలక్షన్ల కన్నా ముందు చెప్పినాము, చెప్పినాయని అమలు చేస్తున్నాము. అందుకనే మేము ఆల్రెడీ రాహుల్ గాంధీ గారు కూడా అధికారానికి వస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం. కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అదే కేసీఆర్ మీద ప్రతి ఒక్కరు విసిగిపోయారు. ఏదో నమ్మి కేసీఆర్ ఓటేసిర్రు అని ఏం చేయలే కేసీఆర్. అదే కేసీఆర్కి ఎందుకు వేస్తారు ఓటు? ఇప్పుడు కేసీఆర్కి ఓటేయరు ప్రజలు, అందరు నమ్మిర్రు, నమ్మగుప్పినా నువ్వు ఇది చేస్తా అది చేస్తా ఇది చేస్తా అని ఏం చేయలే. అందుకనే కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రజలందరూ, తెలంగాణ ప్రజలందరూ కాంగ్రెస్ వైపే చూస్తుర్రు, కాంగ్రెస్కి ఓటేస్తారు. నీలం మధును భారీ మెజార్టీతో గెలిపిస్తారు. ముదిరాజ్ బిడ్డ, బీసీ బిడ్డ, వాళ్ళిద్దరూ ఓసీలు. నీలం మధు అనేటోడు బీసీ బిడ్డ. అందుకనే మన దగ్గర బీసీ ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంది. అందుకనే నీలం మధును బంపర్ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి చెప్తా ఉన్నా. అక్కడ కూడా ప్రధానమంత్రి అవుతాడు. ఆయన ప్రధానమంత్రి అయితే మన నీలం మధు కూడా మేము అన్నిటితోని నీలం మధుతో నిలబెట్టుకొని పని చేయించినందుకు మాకు బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాం. హరీష్ రావు వచ్చి భయపట్టించినా కానీ నేను భయపడలే అస్సలే. నా మీద 7 కేసులు ఉన్నాయి ఇప్పటి వరకు తెలంగాణ ఉద్యమం మీద.
తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర?
తెలంగాణ కోసం చాలా కొట్లాడినాం. మనం పోలీసులు అరెస్ట్ చేసినా కానీ మేము ఎవ్వరికి భయపడలే.
ఈ త్రిముఖ పోటీలో ఎవరు గెలుస్తారు అని అనుకుంటున్నారు?
బీజేపీ వాళ్ళు ఏం చెప్తుర్రు? రాముని పేరు పెట్టుకొని ఎలక్షన్లకు వచ్చిర్రు.
అన్నగారు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో డబుల్ బెడ్రూమ్ అర్హులు ఇటీవల వారు ధర్నా రస్తారోకో చేసుకుంటూ కేసీఆర్ ఫామ్ హౌస్ వరకు కూడా వెళ్ళి నిరసన చేశారు. దాని గురించి మీ స్పందన?
కేసీఆర్ గతంలో ఫస్ట్ గజ్వేల్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కేసీఆర్ నేను గెలిచిండు. గెలవంగానే నేను ముఖ్యమంత్రి అయ్యాను. ముఖ్యమంత్రి కాగానే నేను 5,000 డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పిండు. ఫస్టే గజ్వేల్ బహిరంగ సభ పెట్టి 5,000 డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పిండు. 5,000 డబుల్ రూమ్లు ఏడిచ్చిండు? ఇంతవరకు 5,000 డబుల్ బెడ్రూమ్లు అసలే ఇంతవరకు కూడా ఇవ్వలే. కట్టిండు కానీ అవి ఎందుకు పని చేయి, మొత్తం ఊడ్సుడు ఇది అది అంతే తప్ప. కానీ ముఖ్యమంత్రి అయి ఉండి కూడా గజ్వేల్కి మొత్తం అన్యాయమే చేసిండు. రింగ్ రోడ్ అని చెప్పిండు, రింగ్ రోడ్ ఏడా కంప్లీటే కాలే ఇంతవరకు.
గజ్వేల్లో డబుల్ బెడ్రూమ్ ఇస్తాను, డబుల్ బెడ్రూమ్ ఎవరికి ఇవ్వలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది ఇప్పుడు ప్రతి ఒక్కరికి, పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి మేము డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇస్తాము. మళ్ళా జాగా ఉన్న వారికి జాగా లేకపోతే ప్లాట్ ఇచ్చి 5 లక్షలు కూడా డబుల్ బెడ్రూమ్ కట్టుకున్నందుకు డబ్బులు ఇస్తాం మేము కాంగ్రెస్ గవర్నమెంట్.
అన్నగారు, గజ్వేల్ జిగేల్ అంటూ ఒక ప్రచారం నడుస్తూ ఉంది. 50 సంవత్సరాల ముందు వెళ్ళిందని చెప్పి కూడా ప్రతి సందర్భంలో బీఆర్ఎస్ నాయకులు అంటూ ఉన్నారు కదా, దాని గురించి మీ స్పందన?
ఏడ గజ్వేల్ ఏడ జిగేల్ ఏడలేదు. గజ్వేల్లో ఉన్న బస్ స్టాండ్ కూలగొట్టి ఇంతవరకు బస్ స్టాండ్ లేదు. తీసుకుపోయి 5 కిలోమీటర్ల దూరంలో బస్ స్టాండ్ కడతా అని చెప్పిండు, ఇంతవరకు లేదు. అది ఒక్క రోడ్డు కూడా రింగ్ రోడ్ కట్టి రింగ్ రోడ్ అని రింగ్ రోడ్ అన్నాడు, రింగ్ రోడ్ అనే ఉన్నది. గజ్వేల్ లోకల్ పోతే ఒక్క గల్లీ కూడా మొత్తం రోడ్లే, అన్ని పొక్కలే, ఒక్క మోరి లేదు. అండర్ డ్రైనేజ్ అని చెప్పిండు, అండర్ డ్రైనేజ్ అనే ఉన్నది. ప్రతి ఒక్కటి చేస్తానది ఏమి చేయలే. డెవలప్ అనేది ముచ్చటే లేదు. డెవలప్ డెవలప్ అని చెప్పి మీకు గజ్వేలి, సిరిసిల్ల, సిద్దిపేట బాగా డెవలప్ ఉందని చూస్తే ఏర్పడుతుంది గజ్వేల్ ఎంత డెవలప్ ఉందో. సీఎం కాన్సెన్స్ ఇది. గజ్వేల్ల 4-5 బిల్డింగ్లు కట్టిండు కేసీఆర్. మన గెస్ట్ హౌస్ కట్టుకున్నా, ఆ గెస్ట్ హౌస్ ఇంతవరకు కూడా రాలేదు. 4-5 బిల్డింగ్లు కట్టిండు, ఐఓసీ బిల్డింగ్, ఈ బిల్డింగ్, ఆ బిల్డింగ్ అని చెప్పి. అంతా తప్ప చేసింది ఏం లేదు కేసీఆర్. ఏ కాంగ్రెస్ పార్టీ లీడర్ వచ్చినా సరే, ఏ పార్టీ లీడర్ వచ్చినా సరే గెస్ట్ హౌస్ ఉండే మా దగ్గర. ఆ గెస్ట్ హౌస్ కూడా కొట్టిర్రు, ఉన్న బస్ స్టాండ్ కూడా కొట్టిర్రు, ఏం లేదు గజ్వెల్ల. ఇప్పుడు వచ్చి ఏడుంటారు? ఏ పార్టీ అయినా సరే గెస్ట్ హౌస్ అనేది కంపల్సరీ ఉండాలి కదా. ఇంతవరకు ఏం లేదు, ఉన్నాయి కూలగొట్టుడే తప్ప చేసింది ఏం లేదు. గత ఇందిరా పార్క్ నుంచి కోటమైసమ్మ కనబడాలని చెప్పిండు కేసీఆర్.
అలాగే.
ఉన్న ఇళ్ళందరూ కూలగొట్టిండు. నేను డబుల్ బెడ్రూమ్లు ఇస్తా, నష్టపోయానికి ఇది ఇస్తా, అది ఇస్తా అని. ఏడుంది అది? ఇంతవరకు అది కంప్లీటే కాలే, సగంలో ఆపేసిర్రు, పోయిర్రు. ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పిండు, ఇవ్వలేదు. దానికి నష్టపరిహారం ఇవ్వలేదు. లేకపోతే ప్లాట్ అని ఇస్తా అని చెప్పిండు, ప్లాట్ ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు, ఏదానే ఉంది. ఆ రోడ్డు కూడా కంప్లీట్ కాలేదు. పోలీసు వాళ్ళకు ఇంతవరకు కూడా పోలీస్ క్వార్టర్స్ అని ఉన్నాయి. అవి గత కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లే కట్టిన క్వార్టర్స్. పోలీసు వాళ్ళకి ఏం చేసిండు? ఏం చేయలే. 2 జీపులు ఇచ్చిండు, 2 ఇన్నోవాలు ఇచ్చిండు, తిరుగురా భయ్ అని చెప్పిర్రు, మాకు చేయరా పని అని చెప్పి అంతే చెప్పిండు. ఏం లేదు వాళ్ళకు ఇప్పుడు ఉండడానికి పోలీసు వాళ్ళ క్వార్టర్స్ కాదు, అవి ఎందుకు పనికి రాకుండా మరి కట్టొచ్చు కదా. అవి మా గతంలో కాంగ్రెస్ పార్టీ కట్టినాయి అవి. ఇందిరా పార్క్ నుంచి కోటమైసమ్మ దాకా రోడ్డు వెడల్పు చేస్తా అని చెప్పి మీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా, ఇది ఇస్తా, అది ఇస్తా అని చెప్పిండు. గత సంవత్సరం నుంచి తడకల పందిరి వేసుకొని బ్యానర్ కట్టుకొని కోటమైసమ్మ రోడ్లో ఉన్నాడు. ఆయనకి ఇంతవరకు నష్టపరిహారం లే. ఇద్దరు ముగ్గురు చనిపోయారు, వాళ్ళకి ఇది ఇస్తా అని చెప్పి ఇది ఏమి ఇయ్యలే ఇంతవరకు. కేసీఆర్ ఏం చేసిండు? ఉన్న స్కూల్ కూడా కొట్టిండు, ఉన్న స్కూల్ కూడా తీసుకుపోయి గత 3-4 కిలోమీటర్ల దూరం వేసిండు. వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది పిల్లలకు.
మంచిగున్న స్కూళ్ళను గుల్లగొట్టి గంత దూరం చేస్తే వాళ్ళకి ఇబ్బంది కదా, పోవడానికి వచ్చడానికి చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళకు. ఇంతవరకు ఒక కంపెనీ లేదు, ఉన్న జాగాలే గుంజుకుంటూ పని చేయకుండా కేసీఆర్ ఇంకా కంపెనీలు చేస్తాడు. ఆయనకే సరిపోవా ఉన్న జాగాలు గుంజుకున్నాయి, కంపెనీలు చేస్తాడు. కంపెనీలు అందరు రోడ్ల మీద ఉంటారు పని లేకని.
గజ్వేల్ పట్టణం దినదిన అభివృద్ధి చెందుతూ విశేషంగా పాపులారిటీ పెరుగుతున్న ఈ తరుణంలో మల్లన్న సాగర్ నుండి ఒక దాదాపు 14 గ్రామాల ప్రజలను గజ్వేల్కు అనుసంధానంగా R&R colony అని పెట్టి అందులోకి ఆ ప్రజలను తీసుకొచ్చారు. దానిపై మీ స్పందన?
మల్లన్న సాగర్ వాళ్ళని తీసుకొచ్చి మల్లన్న సాగర్ ఏదో చేస్తాం ఏమో చెప్తాం అని చెప్పి 14 ఊళ్ళు ఉన్నాయి కదా, 14 తీసుకొచ్చి మొత్తం గజ్వేల్ తీసుకొచ్చి గజ్వేల పడేసిండు మల్లన్న సాగర్ వాళ్ళను. నేను ఇది ఇస్తాం, మేము డబ్బులు అది ఇల్లు కట్టిస్తాం, ప్యాకేజీలు ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్పి అలా 50% కూడా రాలేదు ఇంతవరకు. రోడ్ల పాలు అవుతారు, ఒక్కోటి చనిపోయారు, ఊరిలేసుకుర్రు, అక్కడ చుట్టుపక్కల కుంటలు ఉంటే కుంటలలో పడి చనిపోయారు. ఏం పని లేదు వాళ్ళకు, పని చేయక రోడ్ల మీద తిరుగుతుర్రు. వచ్చిన డబ్బులు ఒక ప్యాకేజ్ వచ్చినాయి 5 లక్షలు, ఒకరికి 10 లక్షలు అవి వచ్చినాయి కదా. దానికి మద్యం తాగకుండా గంజాయింది, గంజాయి దానికి అలవాటై రోడ్ల మీద తిరుక్కుంటా ఏడవడతాడి పోయి చనిపోవుడు, ఇటు పని లేక అటు ఇటు తిరుగుడు. ఆదుకుంటా ఎందుకు ఆదుకోదు? కేసీఆర్ లెక్కన చెప్పిన మాటలు అసలే కాదు. వాళ్ళు ఎన్నో చిన్న అన్నో ఎన్నో మంచిగా వ్యవసాయం చేసుకుంటూ ఉందురు, తీసుకొచ్చి ఇక్కడ పడేసిండు.
అన్నగారు, మీరు యువతకి ఇచ్చే సందేశం మీ మాటల్లో.
మాటల్లో యువతకి ఇచ్చే సందేశం ఏంటంటే, యువతకు మంచి పేరు రావాలి. ఈ ఫోన్లకు బానిసై, సినిమాలకు బానిసై, ఈ గంజాయికి బానిసై, తాగుడు బానిసై ఉండొద్దు. ఏదైనా మంచి పని చేసుకోవాలి, లేకపోతే జాబ్ చేసుకోవాలి, లేకపోతే మెకానిక్ షాపు, లేకపోతే ఏదో షాప్ పెట్టుకొని మంచిగా బతకాలని చెప్పి యువతకు చెప్తున్నాం మేము. ఊరికి మంచి పేరు రావాలి, యూత్ అంతా రాజకీయాలకు రావాలి. యూత్ వస్తేనే కదా రాజకీయం. రాహుల్ గాంధీ ఉన్నాడు యూత్ అని చెప్పి ప్రతి ఒక్కరు రాహుల్ గాంధీని మెచ్చుకుంటారు. యూత అంత స్ట్రాంగ్ ఉంటే యూత్ ఉంటేనే కదా ఈ రోజుల్లో అలా పనిచేసేది. యూత బాగుపడితేనే పార్టీలు కూడా బాగుపడతాయి.
అన్నారు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ రాజకీయ పరిస్థితుల గురించి మీ మాటలు.
గజ్వేల్ మున్సిపాలిటీ గురించి నేను చెప్తున్నాను. గత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ గవర్నమెంటే ఉంది. 2 సార్లు మున్సిపాలిటీలు టీఆర్ఎస్ గవర్నమెంటే. ఫస్ట్ 5 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లా, ఫస్ట్ టీఆర్ఎస్ గవర్నమెంట్లా అవిశ్వాస తీర్మానం అని చెప్పి 2 సార్లు 3 సార్లు ఇట్లా కొట్లాడరు. రెండోసారి మున్సిపాలిటీలో మన టీఆర్ఎస్ గవర్నమెంటే. ఇప్పుడు 2 సార్లు 3 సార్లు మళ్ళీ అవిశ్వాస తీర్మానం అన్నారు. వాళ్ళ వాళ్ళకే పడతలేదు, ఇంకా ప్రజలకు ఏం చేస్తారు వీళ్ళు? ఏ చేసింది లేదు, చెప్పింది లేదు. పైసల కోసం ఇది అంతా. నేను చైర్మన్ కావాలంటే నేను చైర్మన్ కావాలి, ఇంకేముందా? కేసీఆర్ ఎమ్మెల్యే ఇప్పుడు ఇంకేముంది ఇప్పుడు? ఇన్ని రోజులకోలే గత 10 సంవత్సరాల నుంచి తినకాడికి తిన్నారు. ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే అవిశ్వాస తీర్మానం, మళ్ళీ ఈ పార్టీలోకి పోదామా ఆ పార్టీలోకి పోదామా అని చెప్పుడే తప్ప కానీ వాళ్ళు చేసేది ఏం లేదు. వాళ్ళు మేము తీసుకుందాం కూడా రెడీ లేము. కాంగ్రెస్ పార్టీలోకి వస్తామని చెప్పి చాలామంది చూస్తుర్రు. పని చేసేటోళ్ళే తీసుకుంటాం మేము, పని చేయాలి ఏం తీసుకుంటాం? పని చేసేటోళ్ళే కావాలి మాకు. మీరు వచ్చి ఏం చేసేది? మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత నాకు మళ్ళీ టికెట్ కావాలి, ఇప్పుడే పని చేయలేదు ఇంకా మళ్ళీ టికెట్ ఇస్తే వాళ్ళు మళ్ళీ మీరు గెలిచేటోళ్ళ వాళ్ళు చేసేటోళ్ళ? అందుకనే మేము పని చేసేటోళ్ళనే తీసుకుంటాం, పని చేయాలని తీసుకోం. ప్రజలకు సేవ చేసేటోడే కావాలి మాకు. ప్రజలను పట్టించుకోండి ఎందుకు? డబ్బుల కోసం కాదు పని చేసేది, ప్రజలకు సేవ చేయాలి. మంచిలో రాణిస్తాము, చెడ్డోళ్ళు ఎందుకు రాణిస్తాము? పార్టీకి కష్టపడేటోళ్ళని రాణిస్తాము. మేము గత 20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. మా నాన్నగారు 50 సంవత్సరాలు, నేను 40 సంవత్సరాలకు వచ్చిన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. అధికారం ఉంటే అయిపోతుంది, అధికారం ఎటుంటే అటేనా? ప్రతి సంవత్సరం నుంచి కాంగ్రెస్ పార్టీలో కష్టపడిన వాళ్ళకి పదవులు ఇస్తాం. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి పదవులు ఏమి ఇయ్యము, ఇయ్యమంటే ఇస్తాము, కష్టపడే వాళ్ళకే పదవులు ఇస్తాము. మేము 10 సంవత్సరాల నుంచి కష్టపడ్డాము సరే, మేము కొంచెం అనుభవిస్తామని మేము చూస్తున్నాము. కొత్త వారిని కూడా చేర్చుకుంటున్నాము, చేర్చుకోమని కాదు, పని చేసే వాళ్ళకి పదవులు ఇస్తాము, అన్ని ఇస్తాము. ఎందుకు ఇయ్యం? కష్టపడండి, ప్రజలకు సేవ చేయండి, సేవ చేసి ఇస్తాము. ఇవాళ ఈ పార్టీ రూలింగ్ ఉంటే ఈ పార్టీలోకి పోవడు, రేపు రూలింగ్ ఉంటే ఆ పార్టీలోకి పోవడు లేదు. మేము గత 20-30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. మేము కష్టపడలేదా కాంగ్రెస్ పార్టీ నుంచి? మాకు వద్దా? మాకు ఆశలు ఉండయా? అరే మా పార్టీలోకి వస్తే మేము గతంలో పనిచేసిన వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ కష్టపడేళ్ళకు పదవులు ఇస్తాము. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి పదవులు ఇర్రి, మళ్ళీ రేపు మాకు కౌన్సిలర్ టికెట్ ఇర్రి అంటే ఎందుకు ఇస్తాం? కష్టపడరు భయ్, కష్టపడే ప్రజల పేరుంటే మీకు టికెట్ ఇస్తాము, ప్రజల పేరు లేకపోతే టికెట్ ఇస్తాం, కష్టపడేళ్ళకే ఇస్తాము. అప్పుడు పదవులు అనుభవించారు, ఇప్పుడు పదవులు ఇస్తారు. రేపు వచ్చి 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకో గవర్నమెంట్ వస్తే ఇంకా దాని కూడా పదవులు ఇస్తారా? మేము ఎటు పోవాలి? కష్టపడి ఎటు పోవాలి? 20-30 సంవత్సరాల నుంచి 5,000 డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పిండు కేసీఆర్ ముఖ్యమంత్రి కాగానే. ముఖ్యమంత్రి అయి ఉండి కూడా గజ్వేల్కి మొత్తం అన్యాయమే చేసిండు. డెవలప్ అనేది ముచ్చటే లేదు. డెవలప్ డెవలప్ అని చెప్పి మీకు గజ్వేలి, సిరిసిల్ల, సిద్దిపేట బాగా డెవలప్ ఉందని చూస్తే ఏర్పడుతుంది గజ్వేల్ ఎంత డెవలప్ ఉందో. సీఎం కాన్స్టిట్యున్సీ ఇది. మనకి ఇంతవరకు నష్టపరిహారం ఇద్దరు ముగ్గురు చనిపోయారు, వాళ్ళకి ఇది ఇస్తా అని చెప్పి ఇది ఏమి ఇయ్యలే ఇంతవరకు.
అన్నారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ రాజకీయ పరిస్థితి
రోడ్ల పాలవుతారు, ఒక్కోడు చనిపోయారు, ఊరిలో వేసుకుర్రు. ఊరికి మంచి పేరు రావాలి, యూత్ అంతా రాజకీయాలకు రావాలి, యూత్ వస్తేనే కదా రాజకీయం. ఒక్క సంవత్సరం అయితే మున్సిపల్ ఎలక్షన్లు దగ్గరలో ఉన్నాయి. మున్సిపల్ ఎలక్షన్లో 20 కౌన్సిలర్లు ఉన్నారు. 20 కౌన్సిలర్లు 15 కౌన్సిలర్లు మేమే గెలుస్తాం. సంవత్సరం తర్వాత అధికారంలోకి మేము వస్తాం. మున్సిపల్ చైర్మన్ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇంకా ఆల్రెడీ మేము సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాక అధికారంలో మేమున్నాం. మేమున్నాక ఇడిచిపెడతామా? గజ్వేల్ సీట్ అసలే ఇడిచిపెట్టాం మేము. మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ అవుతుంది. అధికారంలో ఉన్నాము. గజ్వేల్ మున్సిపాలిటీలో కూడా మేమే అధికారంలో ఉంటాం.
అన్నగారు, గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి గారి గురించి మీ మాటల్లో.
గజ్వేల్ నర్సారెడ్డి గారి గురించి ఆయన ప్రస్తుతం నా వర్గాలు ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా కాంటాక్ట్ చేసినప్పటి నుంచి మనకు మంచి అందుబాటులో ఉంటాడు. ఏదున్నా ప్రజలకు సేవ చేస్తాడు. మేమంటే ఆయన అంటే మాకు చాలా అభిమానం. కష్టకాలంలో పనిచేసిండు, ఎమ్మెల్యే ఉన్నప్పుడు పనిచేసిండు, రేపు అధికారం లేకున్నా కానీ పనిచేస్తుండు. గత 5 సంవత్సరాల నుంచి అధికారంలో లేమేము. అధికారంలో కూడా నర్సారెడ్డి పనిచేసిండు. ఆయన ఉన్న జాగాలు అమ్ముకున్నాడు, ఇండ్లు అమ్ముకున్నాడు, అన్నీ అమ్ముకున్నాడు. అమ్ముకొని పార్టీకి సేవ చేస్తుండు. సేవ చేస్తుండు గుర్తించరు మీరు. ఎందుకు గుర్తించరు? వీడు ఇటుకోలు వచ్చి అటుకోలు వచ్చిన గుర్తించరు ఎందుకు? నర్సారెడ్డి మంచి పని చేస్తాడు, ప్రజలలో ఉంటాడు. ఏ ఆపద వచ్చినా రాత్రి 1 గంటకు ఫోన్ చేయి, ఫోన్ లావడతాడు. గత కాంగ్రెస్ పార్టీలో మన నర్సారెడ్డి గారి పనితనం చూసి రేవంత్ రెడ్డి గారికి పీసీసీ అయినాక ఫస్ట్ మీటింగ్ పెట్టిండు. మీ మీటింగ్లో ఆల్రెడీ నర్సారెడ్డి ఏందనేది రేవంత్ రెడ్డి చూసిండు, ఆయన గుర్తించిండు. గుర్తించి ఇచ్చే ఇలా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండు. ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండు కదా, అందుకోసం అని చెప్పి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండు. ఇక కేసీఆర్ మీద మేము ఓడిపోయినాం, కాదంటలేము. అవి నర్సారెడ్డి ఏ రాత్రి వచ్చినా ఏం చేసినా కష్టకాలంలో పని చేసిండు, ఇది చేసిండు అది చేసిండు అని చెప్పి నర్సారెడ్డికి మంచి పదవి అని కోరుకుంటున్నాం. ఏమి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తే మాకు బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాం. నర్సారెడ్డికి నాకు చాలా అనుబంధం. నర్సారెడ్డి నేనంటే చాలా అభిమానం, నర్సారెడ్డి అంటే నాకు చాలా అభిమానం. అభిమానం అంటే పిచ్చి అభిమానం. నేను నర్సారెడ్డితోనే ఈ స్థాయికి వచ్చిన. నన్ను గుర్తించి పట్టణాధ్యక్షుడు ఇచ్చిండు. రేపు ఇంకా రేపు ఏదో నేను అడుగుతున్నా, ఆయన ఇస్తాడా ఇయ్యడా, ఆయన చెప్పినట్టు నేను మెదులుకుంటా. అంతేగాని ఇక ఆయనకు మనం వ్యతిరేకం ఎప్పుడు కాదు. నర్సారెడ్డి అంటే నాకు చాలా అభిమానం అంటే అభిమానం, అడ్డగోలు అభిమానం. నర్సారెడ్డిని చూసి, నర్సారెడ్డి మంచితనం చూసే నేను ఇండోకల పార్టీ నర్సారెడ్డి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు పోయినా కానీ అన్నారా అన్నారా అని చెప్పి నేను తలిగిన. నర్సారెడ్డి గారు ఇష్టం లేకున్నా కానీ మళ్ళీ వచ్చిండు. మళ్ళీ వచ్చి ఇలా ఎమ్మెల్యే టికెట్ తీసుకుండు. ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నాక కూడా ఓడిపోయిండు. ఓడిపోయినాక ఇంకేమన్నా నర్సారెడ్డి చిన్నోడైనా సరే పెద్దోడైనా సరే ఇక చిన్న పెద్ద అని భేదం ఏం లేదు, ప్రతి ఒక్కరికి పని చేస్తాడు. పని చేయడానికి కాదు. నేను చూస్తుంటా కదా రోజు, చిన్నోడు వచ్చి ఇంటికి ఎవరైనా వచ్చిండు అనుకో, పెద్ద మనిషి నీకేం కావాలి పని అంటే ఇది కావాలి అంటే నంబర్ ఈ పెద్ద మనిషి ఫోన్ చేస్తా అప్పుడే చేస్తాడు. నేను రేపు చేస్తా, ఇప్పుడు ముచ్చట రేపు ముచ్చట అని ఉండదు. ఏదున్నా ముంగట్నే, దాపరూపం అసలే ఉండదు ఆయనకు.
చేస్తా అంటే చేస్తూనే ఉంటాడు. అప్పుడే వచ్చిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇవాళ నీ పార్టీ ఆయన ఆ పార్టీ అని కాదు, ప్రతి ఒక్కరికి సేవ చేయాలి ఆయన.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గురించి మీ మాటల్లో.
కేసీఆర్ 10 సంవత్సరాలు మా ఎమ్మెల్యే గుండి, ఎమ్మెల్యే కాక మా ముఖ్యమంత్రి. గజ్వేల్కి ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు కూడా ఒకసారి రెండుసార్లు వచ్చిండు అంతే. రెండోసారి మళ్ళీ ముఖ్యమంత్రి అయిండు. ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా మళ్ళీ ముఖ్యమంత్రి అయినాక మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి అయినా ఒకటేసారి వచ్చిండు. రెండోసారి ముఖ్యమంత్రి అయినాక ఒకటేసారి వచ్చిండు మా ఎమ్మెల్యే. మా ఎమ్మెల్యేని ఇంతవరకు మేము చూడ కూడా చూడలే. మనం ఎవరైనా దగ్గర రానిస్తారు ఆయన దగ్గరికి? అరే గజ్వేల్లో కేసీఆర్ గెస్ట్ హౌస్ కట్టుకుండు. గెస్ట్ హౌస్లో ఎవరో అనుభవిస్తారు. కేసీఆర్ ఒక్కరోజు కూడా గెస్ట్ హౌస్కి రాలే. దాని గెస్ట్ హౌస్ ఎట్లుందో కూడా చూడలే. టీఆర్ఎస్ నాయకులు ఎవరో ఎవరో వచ్చి దానిలో పెత్తనం చెలాయిస్తారు బాగా. ఇక నేనే ఎమ్మెల్యే నేనే అని అనుకుంటా పెత్తనం చెలాయిస్తా. ఉన్న ఎమ్మెల్యే ఇంతవరకు రాలేదు. ఆ గెస్ట్ హౌస్లో ఒక నాయకుడు నేనే ఎమ్మెల్యే అనుకుంటా చెలాయిస్తుండు పెత్తనం ఎమ్మెల్యే గెస్ట్ హౌస్లో గత 5-6 సంవత్సరాల నుంచి. కేసీఆర్ ఇప్పుడు ప్రజలు యాదికొచ్చారు కేసీఆర్కు. అంత గత 10 సంవత్సరాల నుంచి కేసీఆర్కి యాదికి రాలే. ఇప్పుడు ఈ ఎమ్మెల్యేను, ఓడిపోయిన ఎమ్మెల్యేను, వీళ్ళను ప్రజలు ఇప్పుడు గుర్తుకొస్తారు కేసీఆర్కు. గత 10 సంవత్సరాలు చెడిపోయారు. ఒక ఎమ్మెల్యే కలిసిండా, ఒక మంత్రి కలిసిండా, ఎవ్వరు రాని ఎక్కువ. ఇప్పుడు యాదికొస్తుంది కేసీఆర్కు అధికారం పోయినాక, అధికారం కోల్పోయినాక అరే నా ప్రజలు, నా ఎమ్మెల్యేలు, నా మంత్రులు అని చెప్పి ఇప్పుడు జీర్ణించుకోబోతున్నాడు కేసీఆర్. అప్పుడు తెలిసి ఉంటే అయిపో కదా. సామాన్య కార్యకర్తలు కూడా గుర్తు రాలేదు. ఇలా సామాన్య కార్యకర్తలు కూడా కేసీఆర్ పిలుచుకునే స్టేజ్కి వచ్చిండు అధికారం కోల్పోగానే. ఇప్పుడు యాదకి వచ్చింది అది ప్రజలు. మంత్రులు రాని ఎక్కువ. ఇప్పుడు కార్యకర్తలు కాదు, ప్రతి ఒక్కరు పిలుచుకుంటుండ్రు. భయానికి భయం వచ్చింది కేసీఆర్కు.
అన్నగారు, రాజకీయంలో విశేషంగా కృషి చేస్తూ ప్రజల మనిషిగా మీ పేరు తెచ్చుకున్నారు కదా, మీరు చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి మీ మాటల్లో.
మేము మన దగ్గరికి మన కలిగిన దాంట్లో మనం ప్రతి ఒక్కరికి సేవ చేస్తాం. మనం మనకి ఏది మంచి అనిపించినా చెడు అనిపించినా మన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి సేవ చేస్తాం. ఎన్నో సేవలు చేశాను నేను, చేసి కానీ నేను చెప్పుకోలేను. ఎందుకంటే నాకు చెప్పుకోవడం అనేది మంచిగా అనిపించేది. అందుకనే నేను ప్రతి ఒక్కరికి సేవ చేస్తా, ఇంకా కూడా చేస్తా. నేను బతుకున్న రోజులు సేవ చేస్తూనే ఉంటా. ఆపద వచ్చినా సంపద వచ్చినా ఏది వచ్చినా ప్రతి ఒక్కరికి సేవ చేస్తా, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటా. కరోనా వచ్చినప్పుడు బియ్యం సాయం చేసిన, కూరగాయలు సాయం చేసిన, ప్రతి ఒక్కరు సాయం చేసిన. కరోనా వచ్చిందని చెప్పి వాళ్ళ ఇంటికి పోక కూడా ఊకోలేదు. కరోనా అందరికీ వస్తుంది, కరోనా అనేది అదే పోతుంది.
రాజకీయంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్న మీరు రాజకీయంలో శత్రువులు కానీ మిత్రులు కానీ ఎవరైనా ఉన్నారా మీ మాటలు?
మాకు గత 20 సంవత్సరాల నుంచి రాజకీయంలో శత్రువులు ఎవ్వరు లేరు. ఎలక్షన్కి వచ్చే వరకల్నే, పోటీకి వచ్చే వరకల్లా శత్రువులే. రాజకీయంలో శత్రువులు అనేది 20 రోజులు మాత్రమే ఉంటుంది. తర్వాత అందరం మళ్ళీ కలిసి ఉంటాం. ఆయన నా దగ్గరకు వస్తాడు, నేను ఆయన దగ్గరకు పోతా. కానీ శత్రువు ఏముంటే శత్రువు, రాజకీయంలో శత్రువు అనేది పెంచుకున్నాం అనుకో బాగుండదు. గజ్వేల్ పట్టణంలో అన్న తమ్మి అని అందరు పిలుస్తారు. నేనైనా సరే అన్న తమ్మి అని పిలుస్తా ప్రతి ఒక్కరిని. ఏదైనా సరే అందరం కలుపుకొని ఉంటాం, అన్నదమ్ముల లెక్కనే కలిసి ఉంటాం కంపల్సరీ. ఇప్పుడు కాదు, ఎప్పుడైనా అన్నదమ్ముల లెక్కనే కలిసి ఉంటాం. మాకు అందరూ ఒకటే.
అన్నగారు, రాబోయే 1 ఇయర్లో మున్సిపల్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. అందులో మీరు కౌన్సిలర్గా పోటీ చేసి అవకాశం వస్తే మున్సిపల్ చైర్మన్గా మిమ్మల్ని చూడొచ్చా?
అదే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఉండదా? మా పెద్ద మా అధిష్టానం ఉంది, మా నర్సారెడ్డి గారు ఉన్నారు, నర్సారెడ్డి మనకి నువ్వు ఇది తీసుకో అంటే నేను అదే తీసుకుంటాను. నర్సారెడ్డి అని కాదని మనం గింత కూడా ఏ పని చేయము. నర్సారెడ్డి గారు నువ్వు చైర్మన్ చేయరాదు అంటే చైర్మన్ చేస్తా, కౌన్సిలర్ చేయరాదు అంటే కౌన్సిలర్ చేస్తా, సప్పుడు ఊరుకోరాదు అంటే సప్పుడు ఊరుకుంటా. నర్సారెడ్డి ఏ పని చేయమన్నా చేస్తా. ఈ పదవి చేయరాదు అన్నాడు అనుకో కాంగ్రెస్ పార్టీలో ఈ పని చేస్తా, వేరే పని చేయమంటే పని చేస్తా. నువ్వు రాదు అంటే నువ్వు ఊరుకుంటా. నర్సారెడ్డి చెప్పింది నాకు వేదం.
ఆత్మీయత అనురాగాలకు చిరునామా. తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ సేవ చేస్తాడు. కాంగ్రెస్ పార్టీ కోసం విశేషంగా కృషి చేస్తూ కాంగ్రెస్ మనిషి అని, పేదల పెన్నిది అని ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్న సమాజ సేవకుడు, రాజకీయ నాయకుడు, రాజకీయ ఉద్దండుడు, చిన్న స్థాయి నుంచి ఈ పట్టణ అధ్యక్షుని స్థాయి వరకు వచ్చిన మన మోహన్న గారి రాజుగారు, మీరు భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు ఎదగాలని, మంచి పదవులు రావాలని ఆశిస్తూ మీరు మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.